నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అమరావతి రాజధాని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి. సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి కోసం అహర్నిశం కష్టపడడం జరిగింది. కానీ తర్వాత జగన్మోహన్ సీఎం అయిన తర్వాత అమరావతి గురించి పెద్ద పట్టించుకోవడం మానేశాడు. సో మూడు రాజధానులు అన్న తర్వాత దాని మీద కోర్టులు చాలా చిత్ర విచిత్రమైనటువంటి నాటకీయ పరిణామాలు మనం ఎదురు చూడడం జరిగింది. సో మొత్తానికి మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మనం చాలా సందర్భాల్లో అనుకుంటూనే ఉన్నాం, చంద్రబాబు నాయుడు యొక్క లక్ష్యం అమరావతి, తర్వాత పోలవరం, పోలవరం పూర్తి చేయాలా అన్నదే ఆయన యొక్క లక్ష్యం. దాంతోపాటుగా అమరావతిని సాధ్యమైనంత వరకు ఈ 5 సంవత్సరాల్లోనే మేజర్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పూర్తి చేయాలా అన్నది చంద్రబాబు నాయుడు యొక్క లక్ష్యం. దానికి తోడుగానే ఆయన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, లేకపోతే రకరకాలైనటువంటి చోట్ల రకరకాలైనటువంటి పద్ధతుల్లో అమరావతి కోసం తీసుకున్నటువంటి గ్రాంట్లు కావచ్చు. అది 5 సంవత్సరాలు పెడతాడా, 10 సంవత్సరాలు పెడతాడా, 25 సంవత్సరాలు పెడతాడా, తర్వాత ఏం అష్యూరెన్స్ పెట్టారన్నది తర్వాత విషయం. సో మొత్తానికైతే అమరావతి కోసం ఆయన చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతున్నాయని అనుకోవాలి. సో మొత్తానికి ఆంధ్ర రాష్ట్రానికి, మన ఆంధ్ర రాష్ట్ర రాజధాని అంటే అమరావతికి వరల్డ్ బ్యాంకు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. మననే అనుకున్నాం వరల్డ్ బ్యాంకు కూడా ఇస్తుంది నిధులు అని. సరే, అది ఏ ప్రాతిపదికన ఇస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు, ఇవన్నీ పక్కన పెడదాం. సో మొత్తానికి అసలు అంశం లోపలికి వెళ్తే కనుక ఆంధ్ర రాష్ట్రానికి ఒక గుడ్ న్యూస్ అందించినటువంటి ప్రపంచ బ్యాంక్ రాజధాని నిర్మాణాలకు తొలి విడత నిధులు విడుదల, ప్రభుత్వ ఖాతాలో జమ కానున్నటువంటి 3,535 కోట్ల రూపాయలు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు ఇచ్చినటువంటి మొదటి ఇన్స్టాల్మెంట్ పేమెంట్ 3,535 కోట్లు. రాజధాని అమరావతి నిర్మాణాల కోసం ఇదివరకే ప్రపంచ బ్యాంకు 6,700 కోట్ల రూపాయలు మంజూరు చేయగా, అందులో మొదటి విడతగా 3,535 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఈ నిధులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఖాతాలో జమ కానున్నాయి. దీంతో అమరావతి నిర్మాణంలో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం ప్రారంభమైందని అనుకోవాలి. మంచి నిర్ణయమే. ఇదివరకే రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో రాజధాని నిర్మాణాలను రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ప్రపంచ బ్యాంకు నిధులు విడుదల చేయడంతో త్వరలోనే ఆసియా అభివృద్ధి బ్యాంకు ADB నుంచి కూడా మొదటి విడత రుణం విడుదలయ్యేటటువంటి అవకాశం ఉంది. ADB 6,700 కోట్ల రూపాయల రుణం మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఈ రెండు బ్యాంకుల నుండి 13,600 కోట్ల రూపాయలు రుణం రూపంలో అందుతుండగా, అదనంగా 1,400 కోట్ల రూపాయలు కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక సహాయంగా అందిస్తుంది. మరొక వైపు హడ్కో నుంచి 11 కోట్ల రూపాయల రుణం సమీకరణకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. దీనికి సంబంధించినటువంటి అనుమతులు కూడా, దానికి సంబంధించినటువంటి లేఖ కూడా రాష్ట్రానికి అందించడం జరిగింది. అంతేకాకుండా జర్మనీకి సంబంధించినటువంటి ఆర్థిక సంస్థ నుంచి మరో 5,000 కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నిజానికి ప్రపంచ బ్యాంకు ఏడీబీ రుణాలు గత డిసెంబర్ నెలలోనే ఆమోదం పొందాయి. ఆ క్రమంలో ఈ సంవత్సరం జనవరిలోనే బ్యాంకుల నుంచి మొదటి విడత నిధులు రావాల్సి ఉంది. అయితే అమరావతి రాజధానిగా పనికిరాదని రుణం ఇవ్వొద్దంటూ కొందరు ఆ బ్యాంకులకు లేఖలు రాశారు. ఈ అభ్యంతరాల నేపథ్యంతో వాటిని పరిశీలించి నిర్ణయం తీసుకునేందుకు 2 నెలలు సమయం పట్టింది. చివరికి మొదటి విడత నిధులు విడుదల కావడంతో అమరావతి రాజధాని పనులు వేగవంతం అయ్యేందుకు మార్గం సుగమం అయ్యింది. ఇది నేను ఫస్ట్లో చెప్పా, చంద్రబాబు నాయుడు గారి ముందున్నటువంటి లక్ష్యం అమరావతి. ఏమైనా చేయని, ఎక్కడి నుంచన్నా దాన్ని అది ఎలా తెస్తాడని పక్కన పెట్టండి. అమరావతి కోసం వేల కోట్ల రూపాయలు వెచ్చించడానికి రెడీ. ఎందుకంటే ఆయన ఈ 40-45 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఆయనకంటూ ఒక ఇమేజ్, సెల్ఫ్ ఇమేజ్ అంటారు దాన్ని. ఇంతవరకు ఆయనకు సెల్ఫ్ ఇమేజ్ అంటూ ఏమీ లేదు, ఒక అన్న క్యాంటీన్లు తప్ప. సో అమరావతి కానీ కంప్లీట్ అయితే కనుక అది చంద్రబాబు నాయుడికి బ్రాండ్ అయిపోతుంది. సో ఏదేమైనా ఈ 5 ఇయర్స్లో అమరావతి పూర్తి స్థాయిలో కాకపోయినా మేజర్ ఆఫ్ ఒక రాజధాని నిర్మాణం పూర్తి అవ్వాలంటే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయ్యేది కాదు. అంత పెద్ద హైదరాబాద్ డెవలప్ అవ్వడానికి పదుల సంఖ్యలో సంవత్సరాల సమయం పట్టింది. ఎంతోమంది ముఖ్యమంత్రులు కలిస్తే కానీ అంత పెద్ద అద్భుతమైనటువంటి ప్రాంతంగా, కట్టడాలుగా తీర్చిదిద్దలేకపోయినారు. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లోనే ప్రపంచంతో పోటీ పడుతుందా అంటే అసాధ్యం. ఒకవేళ పోటీ పడాలన్నా కూడా లక్షల కోట్ల రూపాయలు అవసరం. లక్షల కోట్ల రూపాయలు ఒక్క అమరావతిలోనే పెడితే మిగతా ప్రాంతాలు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఏమైపోతారు? కాబట్టి ఖచ్చితంగా అంత ఆలోచన లేకుండా అయితే చంద్రబాబు నాయుడు చేయడని నేను అనుకుంటాను. సో ఏదేమైనా అమరావతి నిర్మాణానికి అడుగులు ముందుకైతే పడుతున్నాయి కాబట్టి తొందరగా కంప్లీట్ అవ్వాలని అనుకుందాం. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఖాతాలో పడాలని ఆశిద్దాం. Thank you.